అందరికీ నమస్కారం ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కథల నుంచి ఎవరికి చెప్పమాక దుర్గాంబ హై క్లాస్ కాఫీ హోటల్ యజమాని శంకరయ్య చాలా హడావుడిగా పలహారాలు అందిస్తున్నాడు పేరుకు శంకరయ్యే యజమాని కానీ పెత్తనమంతా అతని భార్య సుబ్బమ్మది సుబ్బమ్మది పట్నం కనుక పల్లెటూరు శంకరయ్యకి ఏమీ రాదని తీర్మానించుకుని అజమాయిషి చేస్తుంది తన పట్నవాసానికి రుజువుగా మాటల్లో మధ్య మధ్య ఇంగ్లీష్ పదాలు వాడుతుంది పైగా అట్లు పోసేది తను ఎంత మొగుడైనా అతగాడు అందించేవాడు కదా శంకరయ్య లోపలికొచ్చిన వాళ్ళని వరసలు పెట్టి ఆహ్వానించి కూర్చోబెడుతున్నాడు బావా ఇటు కూర్చో బావా ఇవాళ ఎంత ఆలస్యమైందేం ఇలా ఇహ వరండాలు వంటింట్లోకి పెట్టే కేకలు ఇలా ఉంటాయి పుల్లారావు గారు వచ్చారు ఓ పెసరట్టు అల్లం పచ్చిమిరపకాయలు ఎక్కువ ఎల్లారావు గారికి ఉల్లిపాయ అట్టు రోస్టు అని శంకరయ్య అంటుంటే పుల్లారావు ఎల్లారావులు పొంగిపోయేవారు లోపల సుబ్బమ్మ పెనం మీద అట్లకాడతో టాంగ్ అని కొట్టడంతో పాటు అట్టు రెడీ లేక అట్రెడి అంటూ తిరుగా అరిచేది వచ్చిన వాళ్ళకి తన గొంతు వినిపించటం ఆవిడికి ఓ సరదా శంకరయ్య పరుగు పరుగున అట్లు ఆకులో వేసుకొచ్చి అందిస్తే పుల్లారావు ఎల్లారావులు తమ పేరు మీద ప్రత్యేకంగా కాల్చిన ఆ అట్లు మురిసిపోతూ తింటుంటే అడగకుండానే ఉప్మా వడ్డించేవాడు చట్నీ మిగిలిపోయిందని రెండో ఉప్మా కూడా తగిలించేవాడు అయితే ఉప్మా మిగిలిపోతే చట్నీ మళ్ళీ వేయడానికి గింజకు చచ్చేవాడు చట్నీ అయిపోతే సరుకు ఏం చేసుకోను అంటూ చెంచాతో విదిలించేవాడు ప్రతి పావుగంటకి చట్నీ రాచెప్పలో నీళ్లు కలుపుతూ వీధిలోకి చూస్తుండేవాడు యాత్రికులు కనిపిస్తే చెంగున వీధిలోకి గెంతి ఇడ్లీ ఉప్మా అట్టు రెడీ అంటూ చుట్టుముట్టి వాళ్ళకి ప్రదక్షిణం చేసేవాడు కొబ్బరికాయలు కొనుక్కోవాలి స్నానం చేయాలి అని వాళ్ళంటే అదేం వినిపించుకోకుండా రామనామంలాగా ఇడ్లీ ఉప్మా అట్టు రెడీ అంటూ వాళ్ళని అడుగు ముందుకి వేనిచ్చేవాడు కాదు పోని టిఫిన్ చేసే వెళదాం అనే స్థితిలో వాళ్ళని పెట్టి ముక్కుకు తాడేసి హోటల్లోకి లాక్కొచ్చేవాడు ఓసారి ఓ అరడజన మంది కుర్రకారు హోటల్లో జారబడి కావలసినంత తిని చట్నీ గురించి వేసుకొని లెక్క తప్పు చెప్పి కావాలని శంకరయ్యతో తగాదా పెట్టుకున్నారు అట్టు సైజు తగ్గింది కాబట్టి ఆ ఫ్రేట్ అన్నారు ఉప్మాలో జీడిపప్పు తగలేదు కనుక అసలు డబ్బులు ఇవ్వం అన్నారు మాట మీద మాట పెరిగింది పందిరి పీకేస్తాం అన్నారు కురకారు పీకండి చూస్తా అని తిరగబడ్డాడు శంకరయ్య అనటమేమి అందులో ఒక కుర్రాడు పెన్సిల్ చెక్కునే చాకు బయటకు తీసి బల్ల మీద నిలువున టంగన గుచ్చాడు శంకరయ్యకి ముచ్చమటలు పోశాయి అతనికి పెళ్ళాన్ని చూసిన చాకును చూసిన మాట పడిపోతుంది ఎంత అంత ఇచ్చి వెళ్ళండి అయ్యా అన్నాడు ఏడుపు ముఖంతో కుర్రకారు వాళ్ళకు తోచింది దానమిచ్చి బయటకు వెళ్ళటమే తడవు ఇంట్లోంచి సుబ్బమ్మ పరిగెత్తుకొచ్చి మొగుణ్ణి ఈ విధాన దీవించింది నువ్వు మొగుడివా నువ్వు మొగుడివా ఆ ఫైటింగ్ కాళ్లకు టిఫిన్ ఎందుకు ఇచ్చావు ఆ బ్లడీ అట్లా అరుస్తుంటే నీ నోరేమైంది అసలు నువ్వు నువ్వు బ్లడీవి నువ్వు ఫూల్వి నువ్వు యూస్లెస్వి పో దుకాణం కట్టేసి కృష్ణకెళ్ళి స్నానం చేసిరా అని తరిమేసింది శంకరయ్యకి పెళ్ళాం తిట్టినందుకు కాదు కానీ ఇంగ్లీషులో తిట్టిందే అని బాధపడుతూ కృష్ణ ఒడ్డున చింత చెట్టు కింద కూర్చుంటే అక్కడ ఏరుకుంటున్న మళ్ళీ కనిపించింది మళ్ళీ మంచి వయసులో ఉంది ఉన్నట్టుండి శంకరయ్యకు మళ్ళీ మీద మనసైంది దగ్గరకెళ్ళి మెలికలు తిరుగుతూ ఏమే ఏమేమే రోజుకెంత సంపాదిస్తావే అని అడిగాడు ఎంత వస్తేనేం నువ్వు ఆరుస్తావా తీరుస్తావా అంది మళ్ళీ హోటల్కి రావే ఉప్మా పెడతాను అన్నాడు శంకరయ్య డబ్బులు అతని దగ్గర ఎప్పుడూ ఉండవు కనుక ఆ ముక్క కరెక్ట్గానే అన్నాడు మళ్ళీ తెత్తున లేచి నాకు ఉప్మా పెడతావంట్రా నన్ను రమ్మని పిలుస్తావంట్రా అంటూ తిట్లు లంకించుకుంది ఆ తిట్లతో ఏడుపు కలిపింది ఈ ఏడుపులు కృష్ణలో స్నానం చేస్తున్న పోలీసు చెవిన పడ్డాయి అతగాడు ఒళ్ళు తుడుచుకోకుండా పరిగెత్తుకొచ్చి తడి తుండుగుడ్డతో శంకరయ్య చేతులు కట్టేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాడు గంటసేపు కటకటాల వెనకాల నుంచి వారం రోజుల పాటు తిన్నంత టిఫిన్కి ఒప్పందం కుదిరాక శంకరయ్యను వదిలేశాడు పోలీసు ఆ మర్నాడు ఉదయం దుకాణం కట్టేసి వీధిలో వస్తుంటే ఎవరో శంకరయ్య అని పిలిచారు శంకరయ్య దగ్గరికి వెళ్ళి రామయ్య బావా చింత చెట్టు దగ్గర మళ్ళీని పలకరించాను అమ్మ తోడు నేనేం చెయ్యలే పోలీసు తీసుకెళ్లాడు ఓ గంట లోపలుంచి వదిలేశాడు నా మేదొట్టు ఎవరికి చెప్పమాకు అని ముందుకెళ్ళాడు ఇంకెవరో ఓరి శంకరయ్య అంటే అతని వెళ్ళి పుల్లయ్యన్న చింత చెట్టు దగ్గర అంటూ తనే పాటంతా పాడి ఎవరికి చెప్పమాకు అన్న పల్లవితో ముగించి ఒట్టేయించుకున్నాడు అలా పిలిచిన వాళ్ళకి పిలవని వాళ్ళకి తనే కదంతా చెప్పి ఊరంతా చాటింపు వేయించుకున్నాడు మర్నాటికి విషయం సుబ్బమ్మ చెవిన పడ్డది భద్రకాళి అయిపోయి వంట వడ్డన అంతా తనే చూసుకుంటూ మొగుడి చేత వారం పాటు అంట్లు తోమించింది అంట్లు తోముతూ శంకరయ్య ఆశ్చర్యపోయాడు ఎవరికి చెప్పమాక అని ఒట్టు వేయించుకున్నానే కథ సమాప్తం